అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ లక్ష్మీ కటాక్షాన్ని కోరుకుంటారు. అయితే ఆ అదృష్టం అందరికీ వరించదు. కొంతమందికి మాత్రమే అదృష్టం, ఐశ్వర్యం ఎల్లవేళలా కలిసొస్తుంది. మీ ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. లక్ష్మీదేవి సంచరించే ఈ శ్రావణ మాసంలో కొన్ని చిన్న చిన్న నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవిని పూజిస్తే చాలు. ఆ అమ్మవారు ఎంతో సంతోషించి తన భక్తులను వెంటనే కరుణిస్తుంది. కోరిన కోరికలను తీర్చి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై దుర్గా భవానీ అని కామెంట్ చేయండి. దుర్గమ్మ నామస్మరణతో అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే మొట్టమొదటిగా చేయాల్సిన పని ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయటం. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసుకొని తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మీదేవి ముగ్గులో నివసిస్తుంది. కాబట్టి ప్రతినిత్యం ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే మనలో చాలామంది ఆడవాళ్ళు చాక్పీస్లతో ముగ్గులు వేస్తారు. కానీ మన శాస్త్రాల ప్రకారం బియ్యపు పిండితోనే ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రాలలో పసుపు కుంకుమలకు చాలా విశిష్టత ఉంటుంది. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా ఇంటి ముందు వేసిన ముగ్గుపైన పసుపు కుంకుమలను చల్లుకోవాలి. ఇంటి ముందు వేసిన ముగ్గులను పొరపాటును కూడా కాలితో తొక్కకూడదు. లక్ష్మీ స్వరూపమైన ముగ్గును తొక్కితే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే తమలపాకుల తోరణాలు, రావి ఆకుల తోరణాలను కూడా కట్టుకోవచ్చు. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే ఆ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఇక రావి ఆకులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే మీ ఇంటిపై లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఇక మన జ్యోతిష్య శాస్త్రాలలో ఆడవారిని లక్ష్మీదేవితో పోలుస్తారు. ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. కాబట్టి పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా తన కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అదేవిధంగా వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఇది మీ సౌభాగ్యాన్ని రక్షిస్తుంది, మీ భర్త ఆయుష్ను పెంచుతుంది. మన పురాణాల ప్రకారం స్వస్తి గుర్తుకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన తలుపులపైన తప్పనిసరిగా పసుపుతో స్వస్తి గుర్తును వేసుకోండి. గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి స్వస్తి గుర్తును చూడగానే మీ ఇంట్లోకి ఆనందంతో అడుగు పెడుతుంది. ఇక విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శ్రావణ శుక్రవారం నాడు లేదా శ్రావణ గురువారం నాడు అరటి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది.
అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే ఆ దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ఎంతో అదృష్టం కలిసొస్తుంది. ఇక ఈ శ్రావణ మాసం నెల రోజులు అష్టలక్ష్ములు ఏదో ఒక రూపంలో భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువు వస్తే ఆ స్త్రీని లక్ష్మీదేవిగా భావించి కుంకుమ బొట్లు పెట్టి తాంబూలం సమర్పించి పంపించాలి. అలాగే మీ ఇంటి ముందుకు భిక్షగాళ్ళు వచ్చినా మీ ఇంట్లో ఏమీ లేవని అనకూడదు. అలా అంటే గనుక నిజంగానే మీ ఇంట్లో ఏమీ లేకుండా పోతుంది. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన భిక్షగాళ్లకు ఏదో ఒక ఆహారం పెట్టండి, లేదా డబ్బులను దానం చేయండి. అదేవిధంగా ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు తప్పనిసరిగా బియ్యం గింజలను వేయండి. పక్షులకు అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. పక్షులు దేవతల వాహనాలు. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు ఆహారం వేస్తే మీ కుటుంబంపై ఖచ్చితంగా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఇక గజరాజులు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయి. గజరాజులు అంటే ఏనుగులు అని అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా గజరాజుల విగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి చిత్రపటంలో కూడా ఎల్లప్పుడూ రెండు ఏనుగులు ఉంటాయి. విశేషంగా లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తప్పనిసరిగా ఏనుగు విగ్రహాలు ఉండాలి. కాబట్టి మీ పూజ గదిలో ఒక చిన్న ఏనుగు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు లేకుండా మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎర్ర గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే సకల సౌభాగ్యాలు వరిస్తాయి. ముఖ్యంగా అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి లక్ష్మీదేవికి గులాబీ పువ్వును సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మీ సంపదలు బాగా పెరిగి అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. లక్ష్మీ అనుగ్రహంతో త్వరగా ఐశ్వర్యవంతులవుతారు. ఇక ఇంట్లో ఉండే ఆడపిల్లలు తప్పనిసరిగా గాజులు ధరించాలి. అలాగే కాళ్లకు పట్టీలు పెట్టుకోవాలి. ఆడపిల్లలు ఉన్న ఇళ్లలో ఎల్లప్పుడూ గాజుల శబ్దం మోగుతూ ఉండాలి. అలాగే పట్టీల నుండి గజ్జల శబ్దం రావాలి. తద్వారా మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అతి త్వరలోనే మీ కుటుంబాన్ని ఆ అమ్మవారు కరుణిస్తుంది. మనకు ఏ కష్టం వచ్చినా దేవుడిని పూజించడం అస్సలు మానకూడదు. ఏదో ఒక రూపంలో ఆ అమ్మవారు మన కుటుంబాన్ని రక్షిస్తుంది. కాబట్టి వీలైనంత ఎక్కువగా ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోండి. దేవాలయాలకు ఎక్కువగా వెళ్ళండి. మీ దగ్గరలో ఉన్న దేవాలయాలకే తరచూ వెళ్ళిరండి. గ్రామ దేవతలను తప్పనిసరిగా పూజించాలి. గ్రామ దేవతలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి గ్రామ దేవతలను పూజిస్తే మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక అమ్మవారి దేవాలయాలకు వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఖచ్చితంగా సార సమర్పించాలి. ఒక ఎరుపు రంగు చీర, మట్టి గాజులు, పసుపు కుంకుమలు, పూలు ఈ వస్తువులను అమ్మవారికి సమర్పిస్తే ఆ అమ్మవారు ఎంతో సంతోషించి మీ కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తుంది.
ప్రతి కుటుంబంలో ఏదో ఒక కష్టం ఉంటుంది. కష్టాలు రావడం సహజం. కానీ తరచూ మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడుతుంటే మీ ఇంటికి ఖచ్చితంగా వాస్తు దోషాలు ఉన్నట్లే. ఇంటికి వాస్తు దోషం ఉంటే కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ మన కుటుంబాన్ని రక్షిస్తుంది. ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే నెగిటివ్ ఎనర్జీ నేరుగా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా, మీ కుటుంబంపై చెడు కన్ను పడకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.